మంచి మనసున్నటువంటి వ్యక్తి నారాయణ గారు, అలాగే కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ గారు, అనురాధ గారు, వీరందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం నిజంగా కూడా చాలా సంతోషం. ఇరవై ఐదు సంవత్సరాల పైగా అపారమైనటువంటి అనుభవం ఏదైతే రాజా ఫర్నిచర్ సంబంధించినటువంటి శరణ్ కానివ్వండి, అలాగే మల్లికార్జున కానివ్వండి, రాజరత్ బాబు గారు కానివ్వండి, అలాగే రాజశేఖర్ గారిని కానివ్వండి, వీళ్ళందరి అనుభవం ఈరోజు మారుతున్న కాలానుగుణంగా వస్తున్నటువంటి పరిస్థితులు ఏదైతే ఉన్నాయో, ఈరోజు బిల్డింగ్స్ రూపంలో కానివ్వండి, అలా కమర్షియల్ కానివ్వండి, ప్రతిదీ కూడా ఫర్నిచర్తో ముడిపడిపోయినటువంటి జీవనంలో మనం గడుపుతా ఉన్నాం. దానికి సంబంధించి మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒక దగ్గర కంటైనర్లు కొనడం తీసుకొచ్చి పెట్టడమే కాకుండా ఈరోజు సొంతంగా ఒక మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఒక మన్నికైనటువంటి, ఎక్కువ మన్నిక కలిగినటువంటి, ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి ధరలతోటి అద్భుతమైనటువంటి ఫర్నిచర్ని ఈరోజు నెల్లూరు నగర ప్రజలకి అందించే క్రమంలో రాజా ఫర్నిచర్ ఎప్పుడు కూడా ముందుంటుందని, అదేవిధంగా ఇలాంటి షాపులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రారంభించాలని చెప్పి వారందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.